సారీ డాక్టర్ అమ్మ, ఒక డాక్టర్గా లక్షలాది ప్రాణాలకు ప్రాణభిక్ష పెట్టాల్సినటువంటి డాక్టర్ ఒక రాయి లాంటి కసాయి సంజయ్ రాయ్ అనేటువంటి ఒక కసాయి చేతిలో ఖతమైందా? లేదా తన తల్లిదండ్రులు ఆరోపిస్తున్నట్టు తోటి డాక్టర్లే ఆమెను మట్టుబెట్టారా? లేదంటే ఇంకెవరన్నా కావాలని పగబట్టిరా? ఒక పేదింటి డాక్టరు ఎవరికి ఎవరి కంట్లో నలుసయింది? ఎవరికి భయంకరమైనటువంటి జీవితాన్ని ఇచ్చిందామె? అంత ఆమెను సంపాదించినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? కసాయితత్వమా, కామమా, మూర్ఖత్వమా, చట్టాలంటే భయం లేకపోవడమా, ఏంది అనేది ఈ దేశం 140 కోట్ల మంది యొక్క గుండెలు ఒక్కసారిగా బరువెక్కినటువంటి సందర్భం. ఈ బాధతో కన్నీటిని దిగమింగుకుంటున్నటువంటి యావత్తు దేశ ప్రజలంతా ఇలా కన్నీరు మున్నీరు అవుతా ఉన్నారు. మరణం అనేది అందరికీ ఖచ్చితంగా వస్తుంది, కానీ ఆ మరణం మరణించిన తీరును బట్టే ఈ బాధ అనిపిస్తుంది. ఒక యంగ్ డాక్టర్ శరీరంలో ఉన్నటువంటి అన్ని బొక్కలు విరిచి, కాలర్ బోను, కాళ్ళు విరిచి, చేతులు విరిచి, పైశాచికంగా కళ్ళకెళ్ళి రక్తం, శరీరంలోని అనేక భాగాలకెళ్ళి రక్తం వచ్చేలా ఒక మనిషి మీద పడి పశువులాగా ప్రవర్తించినటువంటి పశువులు ఎవరు? ఆ తోటి డాక్టర్లకు ఏం రోగం వచ్చింది? ఎందుకు వాళ్ళు కలిసి తినలేదు, కలిసి పడుకోలేదు? ఒకదాన్ని ఒంటరిగా ఎందుకు పంపించారు? ఎవడు పన్నాగం పండాడు అన్నటువంటి డౌట్లు వస్తూనే ఉన్నాయి, ఇంతవరకు తేలలేదు. కానీ ఖచ్చితంగా తోటి డాక్టర్లను కూడా అనుమానించవలసిన అవసరం ఉంది. ఈ సంజయ్ రాయ్ అనేటువంటి ఎవడైతే పైశాచిక కుక్క, ఈ సమాజంలో ఇలాంటి తాగుబోతు కుక్కలు, అవార కుక్కలు ఎవడున్నా ఇప్పటికైనా పోలీసులు వాళ్ళని జైలునన్నా పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ఏ రాష్ట్రంలో అయినా ఎక్కడైనా. ఇలాంటి నీతి లేని కుక్కలతో ఎలాంటి అంటే ఎవరు చేస్తారు ఇదా అంటే తెగ బలిసినోడు, తెగినోడు, అడ్డు అదుపు లేకుండా, చదువు సంధ్య లేకుండా, అడ్డగోలిగా ఎక్కడ పడితే అక్కడ అంటే ఏమైతుందిలే అని చేసేవాడు తెగినోడు. ఇక తెగ బలిసినోడు తన తాత ముత్తాత ఆస్తులు కావచ్చు, దొంగ సొమ్ము ద్వారా లేకుంటే అడ్డదారిలో సంపాదించినటువంటి తెగ బలిసినోడు ఇతర ప్రాణాలు తీయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీళ్ళతోనే మీరందరూ జాగ్రత్తగా ఉండాలి ఎవరున్నా. కానీ ఈ కోల్కతా డాక్టర్ చనిపోయినటువంటి విధానాన్ని చూస్తే యావత్తు సభ్య సమాజం సిగ్గుతో తలదించుకుంటుంది. ఇలా కూతురుని గంట ప్రతి తల్లిదండ్రి గుండె అదురుకున్నారు, చాలా మంది ఉన్నారు, భయపడుకున్నారు, ఏంది ఈ సంఘటనలని. ఇలాంటి దృగ్విషయాలు, ఇలాంటి డేంజరస్ సంఘటనలు జరిగినప్పుడు దేశం ఖచ్చితంగా ప్రేమను కురిపిస్తుంది, దేశం ఖచ్చితంగా దేనికంటే అది సిద్ధమవుతుంది. ఈ దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో కొవ్వొత్తుల ర్యాలీలు తీస్తూ ఉన్నారు, అనేక రకాల సంఘీభావం చెప్తా ఉన్నారు. ఇలా ఈరోజు కోల్కతా డాక్టర్ మొత్తం 24 గంటల బంద్కు పిలుపునిచ్చారు. గవర్నమెంట్స్ కూడా స్పందించేటువంటి తీరులో చాలా స్పీడ్ కావాలి, నిద్రపోయేటువంటి కార్యక్రమాలు చేయకూడదు. ఖచ్చితంగా నిందితుడిపై ఇక్కడ లై డిటెక్షన్ టెస్టులు చేస్తే ఈ వెధవకు ఈరోజు సంజయ్ రాయ్ గారికి లై డిటెక్షన్ చేస్తే వాడు నిజమా అబద్ధమా, ఏం చేసిరు, ఈ డాక్టర్ ముందే తోటి డాక్టర్ పోయి చంపేసి ఈ గాడిదని పంపించురా, లేదంటే ఈ పైసా ఈ ఈ పిశాచి, ఈ తాగుబోతు పిశాచి పోయి ఎక్కడ పడితే అక్కడ అంటే ఈ విధంగా చేసిండా, ఒక్కరు చేసిరా, ఇంకేందో 150 గ్రాములు 200 గ్రాములు అని మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది పోలీసులు కూడా ఇది కాదు అది తప్పని చెప్పారు. దాని తర్వాత ఇంకొక విచిత్రమైనది ఏంటంటే 9 తారీఖు సంఘటన జరిగితే ఇమీడియట్గా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం అంటే ఈ యొక్క ప్రభుత్వ వైఫల్యమా? ఎవడు స్టార్ట్ చేసిండు, ఎందుకు స్టార్ట్ చేస్తున్నారు? ఒక మనిషి చనిపోతే ఈ విలువ ఇచ్చేడు ఇదేనా బాధ్యత? ఈ బాధ్యత లేని ప్రభుత్వాలు, మమతా బెనర్జీ ఖచ్చితంగా ఈ విషయంలో మమతా బెనర్జీ కనుక ఎక్కడ డ్రామాలు ఆడిన జీవితం రాజకీయ లైఫ్ క్లోజ్. ఒకవేళ మమతా బెనర్జీని డ్యామేజ్ చేయడానికి ఇంకెవరు వాడతారు? బీజేపీ వాడుతుంది. ఒకవేళ వాళ్ళు వాడినా ఏది తెలిసిన ప్రమాదమే ఖచ్చితంగా దీనిలో తెలియబోతుంది. కానీ ఏదేమైనా ఒక పసి ప్రాణం, ఒక డాక్టర్, భావి తరాలకు లక్షల మంది బాధలను తగ్గించేటువంటి డాక్టర్ను కోల్పోయాం. సభ్య సమాజం ఎంతోమంది ప్రార్థనలు చేశారు. నిజంగా ఆమె ఎక్కడున్న ఏ లోకాల, నిజంగా లోకాలంటూ ఉంటే హాయిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఈ దుర్మార్గులు, ఈ పిశాచులు, ఈ జంతువుల కన్నా హీనమైనటువంటి మనుషులతో, తోటి మనుషులతో ఉండే బదులు ఇంకా ఒక కూర మృగాల కన్నా పిచ్చి సన్నాసులతో ఉండే బదులు ఒక ప్రశాంతమైన జంతువులతో బతికిందన్న ఉత్తమం అన్న విధంగా కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటే చాలా బాధేస్తూ ఉంది. ఇలాంటి ఘటనలతో నిజంగా మాలాంటి వాళ్ళకు, అంటే అందరికీ సమాజానికి, మా ఒక్కరికే కాదు సమాజానికి అందరికీ బాధాకరమైనటువంటి చాలా గుండెలు బరువెక్కుతున్నటువంటి రోజుగా భావిస్తూ sorry, very very sorry, very very sorry. ఇలాంటి అంటే ఇంత ప్రపంచం 140 కోట్ల మంది జనాభా, పవర్ఫుల్ పోలీసు వ్యవస్థ, పవర్ఫుల్ చట్టాలు, కోర్టులు, లాయర్లు, రాజకీయ వ్యవస్థ ఇన్ని ఉండి కూడా ఒక సిటీలో నడిబొడ్డులో ఒక హాస్పిటల్లో పేషెంట్ల ప్రాణాలు కాపాడే ఒక హాస్పిటల్లో కూడా ఇలాంటి ఘటనలు జరుగుతాయంటే చట్టాలను అవలంబించే వాళ్ళ, చట్టాలను అంటే కేసులు కట్టే వాళ్ళ, లేదంటే చర్యలు తీసుకునే వాళ్ళ, రాజకీయ ప్రోద్బలమా, ఏ దుర్మార్గాల వల్ల చేసింది జరిగిన సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క పనికి మాలినటువంటి తెగబలిసిన తెగిన పనులు చేసే వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేయాలో కామెంట్ పెట్టి ఈ సమాజంలో ఇవి తగ్గిపోయే విధంగా మీరందరూ కృషి చేయాలని, ఖచ్చితంగా save democracy, save girl, save women, save women doctor, very sorry doctor. ఇంత అద్భుతమైన ఒక డాక్టరు ఈ సభ్య సమాజంలో ఆమె చనిపోవడం నిజంగా దేశం కన్నీరు మున్నీరు అవుతున్న ఈ సంఘటనకు చూసి ఖచ్చితంగా నేను కూడా చాలా చింతిస్తూ ఈ విషయాన్ని మీతో మాట్లాడుతూ ఉన్నా. ఖచ్చితంగా ఆమెకు కనీసము ఆమెకు ఒక ఎవడు తప్పు చేసిండన్న విషయం తెలిస్తే ఆ తప్పు చేసిన వానికి శిక్ష పడతానన్న కొంచెం ఆమెకు మనశ్శాంతి ఉంటుందేమో, తన కుటుంబానికి ఉంటుందేమో అన్నటువంటి ఆలోచన ఈ 140 కోట్ల మందికి ఉంది. మరి ఏం జరుగుతుంది అనేది వేచి చూడాల్సి ఉంది. ఈరోజు సాయంత్రం వరకు కొంత రిపోర్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అంతవరకు వెయిట్ చూద్దాం. చూస్తూనే ఉండండి AVM media. Thank you very much. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై భీమ్.